అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Rice కుక్కర్లో సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ Bachelors కూడా ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట వీకెండ్స్లో. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ చికెన్ క్లీన్ చేసుకోవాలండి. నేను మీకు కేజీ చికెన్ తోటి చేసి చూపిస్తున్నాను. అంటే కేజీ చికెన్కి కేజీ రైస్ వేసుకుంటే కరెక్ట్గా మనకి బాగుంటుందన్నమాట. ఇలా లెగ్ పీసెస్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగే వేసుకోండి. మిరియాల పొడి వేయటం వల్ల చికెన్ అనేది కొంచెం స్పైసీగా బాగుంటుంది. మీకు అంత స్పైసీ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకుని చేసుకోవచ్చండి, కానీ నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రతి ముక్కకి కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మీకు రైస్ చూపిస్తున్నానండి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకున్నాను. ఇలా చేస్తే బాగుంటుంది. మీరు బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ 2 సార్లు కడిగిన తర్వాత నీళ్లు పోసేసి ఒక అరగంట సేపు రైస్ కూడా నానపెట్టుకోవాలి. తర్వాత రైస్ కుక్కర్ ఆన్ చేసుకుని 3 లేక 4 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. తర్వాత 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసి ఆయిల్ వేసి చేయడం వల్ల బాగుంటుంది. మీరు కంప్లీట్గా నెయ్యి వేసైనా కానీ చేసుకోవచ్చు. నెయ్యి కరిగిన తర్వాత స్పైసెస్ వేసుకోవాలి. 5 లవంగాలు, 5 యాలకులు, మసాలా చెక్క, కొంచెం సాజీరా, అలాగే నల్ల యాలకులు 2, అలాగే జాజికాయ 1 వేసుకోవాలి. తర్వాత బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకులు, అలాగే అనాస పువ్వు, జాపత్రి కొంచెం వేసుకోవాలండి. ఈ స్పైసెస్ 1-2 నిమిషాలు ఇలా వేయించుకుంటే బాగుంటుంది. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా పొడవుగానే కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 లేక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసి వేసేకంటే కూడా మధ్యలో ఇలా ఘాటు పెట్టుకుని వేసుకుంటే బిర్యానీలోకి బాగుంటుందండి. తర్వాత 2 స్పూన్లు జీడిపప్పు వేసుకోవాలి. ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1.5 స్పూన్ వేస్తున్నానండి. ఆల్రెడీ మనం చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అందుకని ఇక్కడ తగ్గించి వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి.
చికెన్లో కూడా వేసాం కదా, కాస్త తగ్గించుకునే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 30 మినిట్స్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలండి. మీకు టైం లేకపోతే ఇలా చికెన్ అప్పటికప్పుడు కలిపేసి కూడా చేసేసుకోవచ్చు అనమాట. కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక 15 నిమిషాలు చికెన్ ఉడికించుకోవాలి. చూడండి, మీకు 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చికెన్లో నుంచి ఇలా వాటర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకోవాలి. ఇలా పెద్ద పెద్దగానే కట్ చేసి వేసుకోండి. చికెన్లో ఇంకా సపరేట్గా మనమేం వాటర్ పోయినవసరం లేదండి. మళ్ళీ మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు చికెన్ ఉడికించుకోవాలి. చూడండి, మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ ఎప్పుడైనా కానీ పాత రైస్తో చేస్తేనే మనకి బిర్యానీ అనేది చాలా బాగా వస్తుందండి. రైస్ వేసిన తర్వాత 1-2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. గ్లాస్ రైస్కి గ్లాసు పావు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. అదే మీరు నార్మల్ రైస్తో చేశారనుకోండి, గ్లాసున్నర వాటర్ పోసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కలిపేసిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి. చికెన్లో వేసాం కదండి, ఇది రైస్కి అనమాట. ఒక స్పూను ఉప్పు వేసాను. ఇప్పుడు మూత పెట్టేసేసి రైస్ కుక్కర్ ఆన్ చేసుకోవాలి. నేను ఈ రైస్ కుక్కర్ని 15 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. రెగ్యులర్గా అయితే రైస్ కుక్కర్లో కుక్ చేయనండి, హెల్త్కి అంత మంచిది కాదు కదా. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఇలా. చూడండి, రైస్ కుక్కర్ ఆఫ్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. గుమగుమలాడుతూ మన చికెన్ బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో చూసారా. రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. పోసిన నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుంది. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. నేను చికెన్ బిర్యానీలోకి స్టవ్ మీద చికెన్ కర్రీ కూడా చేశానండి. ఇలా రెండు ఒకేసారి చేసుకుంటే చాలా తక్కువ టైంలో మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన చికెన్ బిర్యానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.